కళాకారులది కవుల సమావేశాన్ని ఏర్పాటు చేసి AITUC గతంలో పోరుబాట ప్రచార కార్యక్రమాన్ని చేసింది. ఆ సందర్భంగా ఇట్లనే కవులను పిలిచి పాటలు రాయించడం, అందులో ప్రధానమైనటువంటి ప్రజలు, అదేవిధంగా కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలతో పాటు ప్రభుత్వాలు చేస్తున్న ఈ ప్రజా కార్మిక వ్యతిరేక విధానాలను, రైతు వ్యతిరేక విధానాలను కూడా పాటల ద్వారా సీడీలు తీసి, అదేవిధంగా వచ్చినటువంటి పాటల్ని ఒక పుస్తకం రూపంలో తీసుకురావాలన్నటువంటి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా మనము అందరం, నేను అనుకోవడం ఏంటంటే అందరూ కళాకారులే, అందరూ కళాకారులే. కళాకారులు అంటే తప్పనిసరిగా వాళ్ళ లోపల ఏదో ఒక కళ ఉంటుంది. అదే సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని కళాకారులంతా దీంట్లో పాల్గొనడం ద్వారా మరి ఒక మంచి ఉద్దేశంతో, ఆశయంతో ఏర్పాటు చేసినటువంటిది కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయం చేసినాం. సరే, సమాచారం అందరికీ ఉంది. మా దగ్గర ఉన్నటువంటి AITUCలో ఉన్నటువంటి వాళ్ళు అంటే కళాకారులు తక్కువ. వాస్తవానికి AITUCలో పనిచేసేటోళ్ళు పాటలు పాడి లేకపోతే చేసేటువంటి కాదు, కానీ ఉపన్యాసాలు ఇస్తారు. మేము అనుకుంది ఏంటంటే ప్రజానాట్య మండలి వాళ్ళు పాటలు పాడతారు, కవులు రాసినటువంటి దానికి బాణి కట్టి దాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టినాం. వాస్తవానికి కూడా విప్లవం రావాలంటే సాంస్కృతిక కళల ద్వారానే వస్తుంది. సాంస్కృతిక విప్లవం వస్తుంది. వాళ్ళు పాటలు రాయకపోతే, వాళ్ళు మాట్లాడకపోతే, ఈ కళారూపాలు ప్రజల్లోకి పోకపోతే ఈ దేశంలో సోషలిజం రాదు, కార్మిక రాజ్యం రాదు. ఉపన్యాసాలతోని ప్రజలు విని చైతన్యం పొందుతారు అనేది కరెక్ట్ కాదు. కాబట్టి కళల ద్వారానే మనం ఒక ఆశయం కోసం పనిచేస్తున్నాం. ఈ దేశంలో సోషలిజం రావాలి, ఈ దేశంలో పెట్టుబడిదారు విధానం నశించాలి, దాని స్థానంలో కమ్యూనిజం రావాలని ఆలోచన చేస్తున్నప్పుడు మనందరికీ కూడా ఒక భవిష్యత్ అనేది ఒక ఆశ కనిపిస్తుంది. తప్పనిసరిగా ఈ దేశంలో కాదు, ప్రపంచంలోనే కార్మిక రాజ్యాలు ఏర్పడతాయని ఆ ఉద్దేశం కోసం పనిచేస్తున్న మనము మన ముందట మనము బతికేటువంటి వయసు చాలా తక్కువ ఉంది నేను అనుకుంటున్నా. ఎందుకు అనుకుంటున్నా అంటే మనం జీవించే కాలం తక్కువ ఉంది, కానీ నిద్రపోయే కాలం, లేకపోతే కాలక్షేపం చేసే కాలం, టీవీ ముందర కూర్చునే కాలం, ఫ్రెండ్స్తో చర్చించుకునే కాలం అది ఎక్కువ వృధా అవుతుంది.
కానీ బతికే వయసు ఏదైతుందో అది తక్కువ ఉంది. కాబట్టి మనం కళాకారులుగా మనము దీన్ని పెంచి పోషించాలి, ప్రజల లోపల చైతన్యం తీసుకురావాలంటే తప్పనిసరిగా ప్రతిరోజు కళ అంటే కవి పనిచేయాల్సిందే. కవి చేతి సిర ఏదైతుందో పెన్నుల సిర ఆగిపోకూడదు. కవి యొక్క మెదడు అది ఇంకా చురుగ్గా పనిచేయాలి. అది ప్రజల్ని అందులో దోపిడీకి వ్యతిరేకంగా దృష్టిలో పెట్టుకొని కార్మిక వర్గానికి అనుకూలంగా పెట్టుబడిదారీ వ్యవస్థ, కార్పొరేట్ వ్యవస్థ పెరిగిపోతున్న సందర్భంలో తప్పనిసరిగా కవుల మీద, కళాకారుల మీద పెద్ద బాధ్యత ఉందని చెప్పి నేను అనుకుంటున్నా. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము AITUCగా నిర్ణయం చేసినాం. అది కొనసాగుతుంది, ప్రజల్లో తీసుకెళ్తాము. అదే సందర్భంలో అవసరమైతే కవుల యొక్క పోటీలు ఏర్పాటు చేసి అందులో ముఖ్యమైనటువంటి పాటలు ఏదో చైతన్యం కలిగించేటి విప్లవ పాటలు, కార్మిక వర్గానికి ప్రజలకు ఉపయోగ పాటలు వస్తే వాటిని కూడా మనం అవసరమైతే విస్తృతమైన ప్రచారం చేసి చేస్తాం. కాబట్టి AITUCగా కార్మిక వర్గం నాయకత్వాన్ని సోషలిజం రాదు. కానీ చెప్తున్నాం, కమ్యూనిస్ట్ పార్టీ అది కార్మిక వర్గ పార్టీ, శ్రామిక వర్గ పార్టీ అంటున్నాం. కానీ ఆ పార్టీ కూడా ఇటువంటి కళల్ని పోషించకుండా ఇబ్బంది పడుతుంది పార్టీ కూడా. దానికి సంబంధించినటువంటి ప్రజానాట్య మండలి వాళ్ళు కానీ ఇతర కళాకారులు వాళ్ళు అందరూ ఉంటారు, కుటుంబానికి నష్టం చేస్తుంది. కాబట్టి భవిష్యత్తులో తప్పనిసరిగా ఈ కళల్ని పోషించాలి, కళాకారులు రావాలి, పాటలు పాడుతలు రావాలి, కళారూపాలను ప్రదర్శించాలి. గతంలో నేను గొలుసుద్దులు వేసేటోని. గొలుసుద్దులు మేమంతా తెలంగాణ ఊరూరు తిరిగి గొలుసుద్దులు తోటి ప్రచారం చేసేది. అప్పుడు ఏమనుకున్నాం, దోతి కట్టాలి, దోతి కట్టేది లేదు. కానీ అప్పుడు దోతి కట్టి గొంగడి భుజాన్ని వేసుకొని మరి రాత్రి 11, 12 గంటలకు బస్సులు లేనటువంటి సమయం మోటార్ సైకిళ్ళ మీద ఒక్కోసారి ఇట్లా అనేక ఇబ్బందులు పడి కూడా కళల ద్వారా ప్రజల్ని చైతన్యం చేద్దామనేటువంటి ఉద్దేశంతో అట్లా చేయడం జరిగింది. అదే సందర్భంలో పాటలు కూడా పాడేది. ఆ పాటలంటే అదేదో సినిమాలలో సినిమా నటులు వాడితే పాడినట్టు కాదు, కానీ భావము ప్రచారం చేసేందుకోసం ఉపయోగపడేటువంటి పాటల్ని కూడా పాడేది. ఆ విధంగా ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో ఎవరు సిగ్గుపడాల్సిన అవసరం లేదు, ఎవరు గర్వపడాల్సిన అవసరం లేదు, ఎవరిని తక్కువ అంచనా వేయడం లేదు. ప్రతి ఒక్కరూ కూడా మనం ఈ పోరాటంలో, ఈ ఉద్యమంలో భాగస్వాములం చేయాలంటే వీరికి వచ్చినటువంటి వాళ్ళు కూడా కొద్దిగా ఏమనుకోకుండా తనకు తెలిసినటువంటి మిత్రుల్ని మరొక సమావేశంలో ఇద్దరినో ముగ్గురునో నన్ను తీసుకొస్తే దీన్ని రోజు రోజుకు విస్తరించడం ద్వారా మనము ఈ రాష్ట్రంలో ఒక పక్క కమ్యూనిస్ట్ పార్టీని, కార్మిక వర్గాన్ని, అదేవిధంగా ప్రజల్ని, రైతుల్ని, వాళ్ళు పడుతున్న ఇబ్బందుల్ని ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముందు పోదామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టినాం. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ పేర్లు చెప్తా.